Hello friends, welcome to Mana Jagtial. Mana Jagtial YouTube channel family members అందరికీ నమస్తే. మేము ఈరోజు కొత్త వీడియో అంటే బాంబులను ఆర్డర్ చేసామండి. ఎక్కడి నుండి ఆర్డర్ చేసాము, ఎంత కాస్ట్ పడింది, పూర్తిగా ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. దానికంటే ముందు ఎక్కడ నుండి ఆర్డర్ చేసామంటే ఈ శివకాశి నుండి బాంబులను అయితే ఆర్డర్ చేసాము. ఏమేమి వచ్చాయి, కాస్ట్ ఎంత అనేది పూర్తిగా ఈ వీడియోని చూస్తే తెలుస్తుంది. ఖచ్చితంగా ఛానల్ని షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ దివాళీ కంటే ముందే ఇలాంటి వీడియోస్ మీకు కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేస్తే మేము వీడియోస్ను మీ ముందు ఉంచడానికి ట్రై చేస్తాము.
ఫ్రెండ్స్, ఈరోజు మనం దీపావళికి పేల్చే బాంబులను అన్బాక్సింగ్ చేద్దాం. అవి ఎక్కడ ఆర్డర్ చేశామో, ఎంతకు ఆర్డర్ చేశామో చూద్దాం రండి. మనకైతే ఇన్ని బాంబులు వచ్చాయి. అదైతే బాక్సర్ ట్వెల్వ్ షార్ట్స్ వస్తాయి ఇందులో. ఇది మల్టీ కలర్ది.
అయ్యో.
స్క్విడ్ స్క్విడ్ గేమ్ చాలా పెద్ద షాట్. ఇది పైకి వెళ్ళి చాలా మెరుగులు అయితే పోస్తుంది.
Popcorn pencil.
Popcorn pencils చేతిలో పట్టుకొని పేల్చే రకంగా ఉంటాయి. మల్టీ కలర్ ఉంటాయి ఇవి. ఒకటి చూపిస్తాను. ఇలా అయితే ఉంటాయి, చేతిలో పట్టుకొని అయితే పేలివచ్చు వీటిని. ఫోటో ఫ్లాష్ బాంబులు ముట్టించాక వెంటనే ఫోటో ఫ్లాష్ అయ్యేలా కలర్ కలర్గా వస్తాయి. ఇలా ఉంటాయి బాంబులు అయితే కెమెరా రూపంలో. ఇలా మనం అంటివ్వగానే ఫోటో ఫ్లాష్ లైట్ లైట్ వస్తూ ఉంటాయి. ఆర్మీ బాంబు గ్రెనేడ్లా ఉంటాయి, చాలా సౌండ్ వస్తాయి ఇవి. ఇలా అయితే ఉంటాయి గ్రెనేడ్ లాగా, చాలా సౌండ్ వస్తాయి. ఇవి మన లక్ష్మీ బాంబులు, చాలా ఉంటాయి ఇలాంటివి, చాలా పీసెస్ అయితే ఇస్తారు. సూపర్ బుల్లెట్ ఇది. బుల్లెట్ బాంబులు చాలా చిన్న ఉంటాయి కానీ చాలా సౌండ్ చేస్తాయి. పిట్ట బాంబులు, పిట్ట బాంబులు అని అంటారు. చిన్నగా ఉంటాయి కానీ చాలానే సౌండ్ చేస్తాయి. ఇలాంటి పీసెస్ కూడా చాలా ఇచ్చారు ఇందులో. చిన్నపిల్లలు ఆడుకునే స్నేక్ బాంబ్స్ ఇవి, స్నేక్ గోళీలు. ట్యాబ్లెట్స్లా ఉంటాయి, అంటిస్తే పాములా వెళ్ళిపోతాయి. ఇలా ఉంటాయి చిన్నగా. క్యాండిల్ క్వీన్ కొత్తగా వచ్చాయి బాంబులు. ఇవి ఇలానే ఉంటాయి. ముట్టిస్తే రంగురంగుల పెన్సిల్ బాంబులాగా ఇలా పట్టుకొని ముట్టివచ్చు. భూచక్రాలు పెద్దవి, చాలా పెద్ద సైజులో.
ఇందులో చిన్న ఉన్నాయి, ఇంకా ఇలాంటి పీసెస్ అయితే చాలా ఉన్నాయి లోపల. ఈ సెల్ఫీ స్టిక్, సెల్ఫ్ సెల్ఫీ స్టిక్లా పట్టుకొని పేలివచ్చు వీటిని, ఏం కాదు ఎలాంటిది.
నేను పట్టుకోవాలి.
స్కై షాట్స్, ఇందులో వన్ షాట్ ఉంటుంది, ఈజీగా ఉంటుంది పేలివ్వడానికి కూడా.
నేను వేయాలి.
ఇంకా లక్ష్మీ బాంబ్స్ ఉన్నాయి పీసెస్, ఇలాంటివి ఉన్నాయి.
మరి జంప్ పట్టుకున్నా.
చాలా పీసెస్ ఇచ్చారు ఇందులో లక్ష్మీ బాంబులు. ఇవి స్కై షాట్స్, దీపావళి స్పెషల్ ఇవి. ఇలా ఉంటాయి ఇంతకుముందు వాటిలాగా. అయితే స్కై షాట్స్ చిన్నగానే ఉంటాయి కానీ చాలా పైకి వెళ్ళి వెళ్తాయి, ఇలా ఉంటాయి చిన్నగా. ఇది కిడ్స్ పెన్సిల్, కలర్ కలర్ ఉంటాయి, ఇవి చిన్నగా ఉంటాయి, పట్టుకొని పేలివచ్చు వీటిని. ఇది షవర్ బాంబు, కొత్తగా వచ్చినాయి ఇవన్నీ, షవర్లా పోస్తాయి పైకి వెళ్ళి.
ముందు గిరి
ఇలా ఉంటుంది, ముట్టించినాక పైకి వెళ్ళి మెరుగులు పోస్తుంది చిచ్చుబుడ్డిలాగా. ఇది హ్యాలీ, ఇందులో త్రీ పీసెస్ ఉంటాయి, పెద్ద పెద్ద షార్ట్స్ చూసుకోవచ్చు. పైకి వెళ్ళి చాలా అయితే మెరుగులు పోస్తాయి. ఇంత ఉంటుంది ఒక్కొక్క షాట్, చాలా భారీది ఇది. ఇది దీపావళిలో స్పెషల్గా ఇస్తున్నారు. సెవెన్ షార్ట్స్, ఫైవ్ పీసెస్ ఉంటాయి ఇందులో, ఒక్కొక్కటి ఇలా ఉంటుంది షార్ట్స్ అయితే సెవెన్ షార్ట్స్ ఒక్కదానిలో.
ఇది నేను పట్టుకుంటా. అదు అని ఇది.
ఇవైతే చిచ్చుబుడ్డిలు చాలానే ఉన్నాయి ఇందులో కూడా, చాలా పీసెస్ వరకు ఇచ్చారు. ఒక్కొక్కటి ఇలా ఉంటుంది, పైకి వెళ్ళి మెరుగులు పోస్తాయి. ఇదైతే మన చిన్నపిల్లలు చాలా ఆడుకుంటారు కాకరత్తులు. గ్రీన్ స్పార్కిల్స్ అని ఉంది, ఇందులో టెన్ పీసెస్ వస్తాయి. ఒక్కొక్కటి అయితే చిన్నగా చాలా ఉన్నాయి, గ్రీన్ కలర్ వస్తుందట. చోటా ఫ్యాన్సీ కొత్తగా వచ్చినాయి. ఇంత ఉంది బాక్స్ అయితే, ఒకటే పీసు, షార్ట్ టైపే, షార్ట్స్ లానే పైకి వెళ్ళి వెళ్తాయి, మల్టీ కలర్ ఇదైతే. స్కై షాట్ చాలా చిన్నగా ఉన్నాయి, చాలా పీసెస్ కూడా ఉన్నాయి ఇందులో. స్కై షాట్ అని మెన్షన్ చేశారు, కొత్తగా వచ్చినాయి ఇవన్నీ. త్రిబుల్ ఫైవ్ బాంబ్ అని ఉంది, ఇది ఫైవ్ పీసెస్ ఉంటాయి ఇందులో. ఇలా అయితే ఉన్నాయి, చాలా సౌండ్ చేస్తూ పేలుతాయి. ఇది తాడు బాంబు, దీన్ని చిన్నపిల్లలు పట్టుకొని తిప్పుతూ ఆడుకుంటారు. చాలా పెద్దగా ఉంటుంది ఈ తాడు ఒక్కొక్కటి, చాలానే ఉన్నాయి ఇందులో.
క్రాకింగ్ స్పార్కిల్స్ స్పార్క్లర్స్ ఉన్నాయి బాగానే. చిన్నపిల్లలు ఆడుకుంటారు ఎక్కువ వీటిని. ఇలా ఉన్నాయి స్పార్కిల్స్ తోటి. ఫోటోషూట్ కోసం బాగా పనికొస్తాయి ఇవి. హైడ్రో బాంబు, మన సుతిల్ బాంబు లెక్కనే చిన్నగా ఉన్నాయి. ఒక్కొక్కటి ఇంత సైజులో ఉన్నాయి. చాలా సౌండ్ అయితే చేస్తాయి. ఇంత ఉన్నాయి. మ్యాజిక్ పాప్స్, ఇందులో పాము గోళీ లాగానే ఉన్నాయి ఇవి. వీటిని ముట్టిస్తే కలర్ లాగా బయటకు వస్తుంది. హ్యాపీ డిలక్స్ మ్యాచెస్ అని ఉంది. కలర్ కలర్ ఉంటాయి స్టిక్స్, అగ్గిపెట్టెలానే. ఇదైతే మ్యాజిక్స్ డిలక్స్ స్టిక్స్ అని ఉంది. ఒకటి ముట్టించి చూస్తాం, ఇలా ఉంటుంది. ఇదైతే ఐశ్వర్య ఫైవ్ పీస్ ఫైవ్ పీసెస్ అని ఉంది. ఇలా అయితే ఉన్నాయి బాంబులు. చిచ్చుబుడ్డి ఇలా పైకెళ్ళి పైకెళ్ళి మెరుగులు పోస్తాయి ఇవైతే. సిల్వర్ డ్రాప్స్, సిల్వర్ కలర్లో కాకరవత్తులు ఇవి చూడొచ్చు. చాలా పెద్దగా అయితే ఉన్నాయి. చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఈజీగా ఉంటుంది.
పట్టుకున్నారు ఏం పెట్టించుడద్దు
కలర్ఫుల్ స్నేక్ అని ఉంది, కలర్ఫుల్ స్మోక్.
నా బర్త్డే.
ఒక్కొక్కటి అయితే ఇంత పెద్దగా ఉంది, చేతిలో పట్టుకుని పేలించుకోవచ్చు. స్మోక్ అయితే వస్తుంది కలర్ కలర్లో. బర్త్డేకు దీన్ని చాలా మంది యూస్ చేస్తారు ఫోటో లాగా తీసుకోవడానికి అయితే. ఎలక్ట్రిక్ స్పార్కిల్స్, కాకరవత్తులు ఇవి కూడా, కాకపోతే డిఫరెంట్ కలర్లో ఉంటాయి. చాలా పెద్దగా ఉన్నాయి ఇవి అయితే, ఇంత ఇంత సైజులో ఉన్నాయి. ఇవి పెన్సిల్ టైపు, ఎంజాయ్ పెన్సిల్ అని ఉంది. టెన్ పీసెస్ ఇది. ఇలా అయితే ఉన్నాయి. చేతిలో పట్టుకొని చిన్నపిల్లలు ఆడుకోవచ్చు. అదే తాడు చిన్న సైజులో ఉంది, చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఈజీగా ఉంటుంది. ట్వింక్లింగ్ స్టార్, చక్కర్ స్పెషల్ భూచక్రాలు, సేమ్ టెన్ పీసెస్ ఉంటాయి ఇందులో. ఒక్కొక్కటి అయితే చాలా సైజులో ఉంటాయి ఇలా చక్కర్ అని. ఇదైతే డిస్కో వీల్, ఇందులో చాలా కలర్స్ ఉంటాయి, మల్టీ కలర్ ఇది. కింద అంటించినాకనే చాలా చాలా కలర్లోనైతే ఇది తిరుగుతూ ఉంటుంది.
కుంఫు ఇది అంటివ్వంగానే పాటి చెర్ల పటాకు, కాకపోతే చాలా సౌండ్ అయితే చేస్తుంటుంది. ఇలా ఉంది పేపర్ లాగా ఇలా ఇలా అయితే వంచుకోవచ్చు. Kung fu red sparkles red కలర్లో ఉంటాయి ఇవి కాకరవత్తులే. చాలా పీసెస్ అయితే ఉన్నాయి, ట్వంటీ పీసెస్ వరకు. అయితే సేమ్ లక్ష్మీ బాంబులు చాలా పీసెస్ అయితే ఇచ్చారని చెప్పాను కదా. ట్రై కలర్ ఫ్లాష్ ఇవి సేమ్ ఇంతకుముందు ఫ్లాష్లా ఉంటాయి, ముట్టించినప్పుడు ఫ్లాష్ వేరే వేరే కలర్స్లో ఇది ఫ్లాష్ అయితే ఉంటుంది. క్రా క్రా క్రాలింగ్ స్పార్క్స్ ఇవి సేమ్ కాకరవత్తులు ఇవి కూడా ఇలానైతే ఉంటాయి. సిల్వర్ కలర్లో అయితే మెరుగులు పోస్తాయి. ఎలక్ట్రిక్ స్పార్కిల్స్ ఇంతకుముందు అయితే చాలా పీసెస్ అయితే చూపించారు. ఒక దాంట్లో టెన్ టెన్ పీసెస్ ఉన్నాయి. అలా ఫోర్ ఫైవ్ బాక్సెస్ అయితే ఇచ్చారు. గ్రీన్ స్పార్కిల్స్ చాలా పెద్ద సైజులో గ్రీన్ కలర్లో పోస్తాయి. ఒక్కొక్కటి ఇంత సైజు ఉంది, నా చేతి అంత సైజు ఉంది ఇది ఒక్కొక్కటి, ఇంత పెద్దగానే అవుతుంది. ఇంతకుముందు చూపించాను కదా చిన్న బాంబులు, చాలా సౌండ్ అయితే చేస్తాయి. ఇవి డిలైట్ థర్టీ షార్ట్స్ చాలా ప చాలా అయితే ఉన్నాయి. ఇలా షార్ట్స్ కలర్ఫుల్ కలర్ఫుల్ ఉన్నాయి, మళ్ళీ చాలా పైకి వెళ్ళి పేలుతాయి. ఇది చిన్నపిల్లలు ఆడుకునే మిర్చి బాంబులు అంటారు. ఇక్కడ టర్కీ బిజ్లీ అని ఉంది, ఇలా కూడా చాలా ప్యాకెట్స్ ఉన్నాయి. ఇది మన గన్లో పెట్టి పేల్చుకునే రీళ్ళు ఇవైతే ఇలా ఉన్నాయి ఒక్కొక్కటి రీళ్ళు. ఇవైతే చిన్న బాక్స్లో ఉన్నాయి సీడ్ బాంబ్స్ అని. ఇవైతే లడ్డూలా చిన్న చిన్నగా ఉన్నాయి, ఇలా ఉన్నాయి ఇవి. ఇది సచిన్ అని ఉంది, happy Diwali five in one. ఒక దాంట్లో ఒక్కొక్క లాగా మ్యాచ్ స్టిక్స్ అయితే ఉన్నాయి. దీంట్లోనైతే చాలా colours five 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 boxes ఉన్నాయి. అలా చాలా మ్యాచ్ స్టిక్స్ ఉన్నాయి, చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంకొకటి సేమ్ థర్టీ షార్ట్స్, ఇలా సిక్స్టీ షార్ట్స్ అయితే ఈ బాక్స్లో ప్రొవైడ్ చేశారు. అంతే. ఇంకొన్ని ఫ్రీ ఇవి కాకరవత్తులు చిన్నవి. ఇప్పటి వరకు నేను వీటిని ఎక్స్ప్లెయిన్ చేసి చూపించాను. ఇప్పుడు వీటిని పేల్చి చూద్దాం రండి. మనం ఈ బాంబుల్ని పేల్చి చూద్దాం. ఇది ఫోటో ఫ్లాష్, ఇది ట్రై ఫ్లాష్. ఇవి ఎలా పేలుతాయో ఎలా ఉంటాయో చూద్దాం.
క్వీన్ క్యాండిల్ పేల్చి చూద్దాం. ఇది కుంఫు, పేల్చి చూద్దాం.
చూసారా ఫ్రెండ్స్, ఎన్ని బాంబులు వచ్చాయో? శివకాశి నుండి ఆన్లైన్లో డైరెక్ట్ మేము మ్యానుఫ్యాక్చర్స్ నుండి ఆర్డర్ చేసుకున్నాం కాబట్టి చాలా తక్కువ రేట్లో చాలా బాంబులు అయితే రావడం జరిగింది. రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మధ్యలో వీళ్ళ మినిమం ఆర్డర్ ఉంటుంది. రెండు వేల ఐదు వందలకే మాకు ఇవన్నీ బాంబులు వచ్చాయి. విత్ ట్రాన్స్పోర్టేషన్తో సహా త్రీ థౌజండ్ అయ్యింది. సో మాకు త్రీ థౌజండ్లో ఇన్ని బాంబులు అంటే చాలా బెటర్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. లోకల్లో ఒక్కొక్క షార్ట్ థర్టీ షార్ట్ అనేది థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా తీసుకుంటున్నారు. కానీ మాకు అయితే ఈ ఇన్ని షార్ట్స్, ఇన్ని బాంబులు, అన్ని వెరైటీస్ రావడం చాలా బాగా అనిపించింది. కావాలంటే మీరు వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాము, ఆర్డర్ చేసుకోగలరు.
మళ్ళీ మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాం. Please like, share and subscribe. Bye bye.
Bye. Bye.
Bye bye bye.